INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామానికి చెందిన వంద కుటుంబాలు వైస్సార్సీపీని వీడి నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిని సత్యప్రభ రాజా సమక్షంలో టీడీపీలో చేరారు. ప్రత్తిపాడు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు అమలాపురం నియోజకవర్గ పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణరాజు ఆధ్వర్యంలో రాయి సర్వారాయుడు, పెరికిరెడ్డి శ్రీను, సత్సంశెట్టి దొరబాబు, కోనేటి సత్యనారాయణ, కోలుబోయిన సూరిబాబు, కూపాటి సత్యరాజు, బొమ్మిడి రమణ, తలిశెట్టి రాజేష్, షేక్ నాగూర్, మద్దినాల గంగాధర్, స్వయం భారపు లక్ష్మణమూర్తి, అడపా సుబ్బారాయుడు, పోకనాటి శ్రీను, ఎక్కుర్తి ప్రసాద్, రాయి గంగాచక్రం, గరగ సత్తిబాబు, గొర్ల గంగబాబు లకు సత్యప్రభ రాజా టీడీపీ కండువాలు వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
ఇలా బ్యాక్ సైడ్ నుంచి అండి, అలా.
ఇలా చూడండి గురుగారు.
లేక లే.
ఇటు జరగండి గురుగారు.
కండువాలు తీసేకండి.
కొద్దిగా జరగండి. ఫోటోలు ఉపయోగపడతాయి కదా.
తెలుగుదేశం జై తెలుగుదేశం జై తెలుగుదేశం జై తెలుగుదేశం జై తెలుగుదేశం జై తెలుగుదేశం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.